రేపే ఎంతో శక్తివంతమైన సోమవతి అమావాస్య మొదలుకొని కన్యారాశి వారి జీవితంలో ఈ నాలుగు మార్పులు ఖచ్చితంగా చూస్తారు. ఊహించని ధనయోగం ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త. రేపటి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన ధనయోగం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం మిశ్రమమైన పరిస్థితులు అయితే ఉంటాయి. బుద్ధిబలంతో సమస్యలను ఎదుర్కొంటే విజయవంతం అవుతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. శత్రువులపైన అప్రమత్తంగా ఉంటే మేలు. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో చాలా మంచి ఫలితాలను అందిస్తుంది. ఉత్సాహంగా పనులను ప్రారంభించండి. సకాలంలో పూర్తి చేయండి. నిరుత్సాహపడవద్దండి. ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే మేలు. ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. శాంతంగా ఉండండి. మిత్రుల సూచనలు తీసుకోండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. ఆర్థికంగా జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. ఈ రాశి వారికి నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. ఇది మీకు చాలా మార్పులు అయితే అందించే సమయంగా చెప్పవచ్చు. అభివృద్ధి శుభ ఫలితాలను కూడా తెచ్చిపెడుతుందని అంచనా వేయవచ్చు. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, కుటుంబం మరియు ఆరోగ్యం అనే అన్ని రంగాలలో కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. శని మరియు గురు గురుగ్రహాల సంచారం కారణంగా ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు, జీతం పెరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది. మీ పనిలో రాణించేందుకు, కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. వ్యాపారంలో కూడా చాలా మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా మీ ఆదాయం అనేది విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. కుటుంబ సభ్యులతో చాలా మంచిగా మీరు సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఈ రాశి వారు ఆరోగ్యంగా సాధారణంగా ఉంటుంది. అయితే మీరు కొంచెం శ్రద్ధ వహిస్తే మేలు.
ఈ రాశి వారికి రాహు మే పద్దెనిమిదవ తేదీన ఆరవ స్థానంలోకి రావడం వలన ఆదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక, వ్యక్తిగత ఆరోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యా రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శని వారాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి ఏడవ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు కూడా అన్నీ కూడా త్వరగా పూర్తి కాబోతూ ఉన్నాయి. మీ వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు కూడా ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. విజయం సాధించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఏడాది మొదట్లో అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. గురుడు శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత చాలా చక్కటి ఫలితాలు అందుతాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి కూడా మంచి మద్దతు ఉంటుంది. కేతు ఇదే రాశిలో, రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. ఎవరిని కూడా మీరు అసలు గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయాన్ని సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కొరకు కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింతగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. వీరి ప్రేమ జీవితంలో వీరు కన్యారాశి వారి సంబంధాలు కొంచెం ఓపిక పట్టాలి. చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశికి సంబంధించినటువంటి వారు అనగా ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వడదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వారి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి మాత్రం తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు.
ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారు వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తరసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రము ఉండదు. వీరికి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించిన మిత్రుల గురించి చెడుగా తలచుకునుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తినెత్తుకొని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. కన్యా రాశి వారు చే తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. ఈ రాశి వారు వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని సద్వినియోగం చేసుకునే గుణమును కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.